నగారా భేరిని ప్రీతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు భేరిని మోగించబోతా ఉన్నారు. దిక్కులు పెక్కడిలేలా, ఆకాశం బద్దలిలేలా, భూమి దద్దరిలేలా అందరూ కూడా హర్షధ్వానాలే, కరడతర ధనులే మంగళ వాయిద్యాలుగా మారి ఈ జైత్ర యాత్ర విజయ యాత్రగా రానున్న ఎన్నికల్లో 175 స్థానాలకి 175 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. దిక్కులు పెక్కటిల్లాలా, ఆకాశం ఆకాశం దద్దరిల్లాలా. ఉత్తరాంధ్రలో ఈరోజు మనం ఇస్తున్నటువంటి స్లోగన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణుల విజయ యాత్రకు శ్రీకారం చుట్టాలా. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.